అందరికీ నమస్కారం అండి. ప్రాచీన కాలం నాటి కథ ఇది. ఒకసారి ఓ కుర్రాడు పని మీద పక్క రాజ్యంలోని ఒక ఊరికి వెళ్ళాడు. అక్కడ ముసలాయన ఏనుగుకు బదులు తానే గానుగ చుట్టూ తిరుగుతూ నూనె తీయటం చూసి అయ్యో పాపం అనుకుంటూ దగ్గరికి వెళ్ళాడు. ఎలా ఎంతసేపని తిరుగుతారండి, కష్టంగా లేదా అని అడిగాడు. దానికి ఆ పెద్దాయన దిగులు పడకు అబ్బాయి, రేపటికి అంతా మారిపోవచ్చు అని బదులిచ్చాడు. ఆ మాటల్లోని ఆంతర్యం ఏమిటో ఆ కుర్రాడికి అర్థం కాకపోయినా పోనీలే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయి మళ్ళీ ఆ ఊరెళ్ళాడు. వృద్ధుడు అప్పటికి గానుగ యజమాని స్థానంలో ఉండడం చూసి సంతోషించాడు. తాతయ్య గారు బావున్నారా? మిమ్మల్ని ఇలా చూడటం చాలా ఆనందంగా ఉందంటూ అభినందనలు తెలియచేశాడు. ఆ వృద్ధుడు నవ్వుతూ, కృతజ్ఞతలు అబ్బాయి, కానీ రేపటికంతా మారిపోవచ్చు అని మళ్ళీ అన్నాడు. మరోసారి ఆ ఊరికి వెళ్ళేసరికి వృద్ధుడు రాజుస్థానంలో ఉన్నాడు. అది చూసి ఆశ్చర్యపోయి ఏం జరిగింది అని అడుగుతాడు. ఎప్పటిలాగే ఆయన చిరునవ్వు చిందిస్తూ, మా రాజుకు పిల్లలు లేరు. ఆయన చనిపోయాక సాంప్రదాయం ప్రకారం రాజుగారు ఏనుగు గజమాలతో ఊరి మధ్యలోకి వస్తుంది. అందరితో పాటు నేను అక్కడ నిలబడి ఉన్నాను. ఏనుగు ఆ గజమాలను నా మెడలో వేసింది. అంతే, రాజునైపోయాను అని చెప్పాడు. పోనీలేండి, అంతా మంచే జరిగింది అని అన్నాను. ఏమో అబ్బాయి, రేపటికి అంతా మారిపోవచ్చు అని పాత పాట పాడాడు ఆ పెద్ద ఆయన. ఇంకొంతకాలం గడిచాక ఆ కుర్రాడు మళ్ళీ అక్కడికి వెళ్ళాడు. పెద్ద భూకంపం దాటికి ఊరంతా ధ్వంసం అయిపోయి కనిపించింది. రాజుతో పాటు చాలా మంది చనిపోయారని అక్కడ వాళ్ళు చెప్పగా బాధపడ్డాడు. ఆ సమయంలో రేపటికి అంతా మారిపోవచ్చు అన్న పెద్దాయన మాటలు గుర్తుకొస్తాయి. ఆయన చెప్పినట్లే మంచి రోజులు వస్తాయి అనుకుంటూ మనసు స్థిమితం చేసుకుని బయలుదేరుతాడు. అంతే కదా, పగలు రాత్రి, బొమ్మ బొరుసు, వెలుగు చీకటి, కష్టం సుఖం, ఇలా సృష్టిలో ప్రతి అంశానికి రెండు పార్శ్వాలు ఉన్నట్లే పరిస్థితుల విషయంలోనూ కూడా మంచి చెడులు సర్వసాధారణం. చాలా మంది ఆ సంగతి మర్చిపోతూ ఉంటారు. కొందరు కష్టాలు తమకే వచ్చాయని కృంగిపోతూ ఉంటారు. కర్తవ్యాలను విస్మరించి ఉన్న చోటే ఆగిపోతారు. ఇంకొందరు కాలం కలిసొచ్చి కాస్త స్థాయి పెరిగితే గర్వం ప్రదర్శిస్తూ ఉంటారు. నడమంత్రపు సిరి మంచి పేరు రాగానే మా అంతటి వారు లేరు అని విర్రవీగుతారు. అందుకే ఏదీ శాశ్వతం కాదని, వచ్చేవన్నీ వెళ్ళిపోవడానికే తప్ప ఉండడానికి కాదని తెలుసుకోవాలి. రేపటి రోజు తప్పకుండా ఉంటుందని అనుక్షణం గుర్తు చేసుకోవాలి.